చర్యలు తీసుకోవడంలో ప్రభుత్వం విఫలమవుతోంది. పేదల కడుపు నింపే రేషన్ బియ్యం పథకం అక్రమార్కులకు కల్పతరువుగా మారింది. అక్రమ దందాకు అలవాటు పడిన రేషన్ మాఫియా నెల్లూరులో ఇటీవల కాలంలో రెచ్చిపోతోంది. కోవూరు నియోజకవర్గంలో ఆ మాఫియా దోపిడీ అంతా ఇంతా కాదు. పేదల బియ్యంతో ప్రతి నెల లక్షల రూపాయలను టీడీపీ నాయకులు జోబుల్లో వేసుకుంటున్నారు. బుచ్చిరెడ్డిపాళెం సమీపంలోని ఓ రైస్ మిల్ కేంద్రంగా ఈ దందా నడుస్తోంది. నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అనుచరుడిగా, నగరపాలక సంస్థలో కీలక వ్యక్తిగా ఉన్న తెలుగుదేశం పార్టీకి చెందిన వ్యక్తి రేషన్ మాఫియాకు లీడర్గా వ్యవహరిస్తున్నాడు. ఈ రైస్ మిల్ నుంచి ప్రతి నెల 350 నుంచి 400 టన్నుల వరకు రేషన్ బియ్యం రవాణా అవుతోంది. ఈ మిల్ నిర్వాహకుల నుంచి కోవూరికి చెందిన ఓ టీడీపీ నేత ప్రతి నెల మామూలు తీసుకుంటూ వ్యవహారం స్థానిక ఎమ్మెల్యేకి తెలియనివ్వకుండా చక్రం తిప్పుతున్నాడు. ఇటీవల నుడా చైర్మన్ శ్రీనివాసులరెడ్డి మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి చెందిన వారే రేషన్ మాఫియాకు కొమ్ము కాస్తున్నారని బహిరంగ ఆరోపణలు చేశారు. అంతేకాదు, మామూలుకు అలవాటు పడిన పౌర సరఫరా శాఖ తీరును తప్పుబట్టిన ఆయన తానే రేషన్ అక్రమార్కులను పట్టుకుంటానని సవాలు విసిరారు కూడా. కానీ ఇంతవరకు ఈ వ్యవహారంపై నెల్లూరు జిల్లాకు చెందిన మంత్రులు నోరు విప్పలేదు. కోవూరు కేంద్రంగా జరుగుతున్న రేషన్ బియ్యం అక్రమ రవాణా గురించి స్థానిక ఎమ్మెల్యేకి తెలుసో లేదో కానీ ఇప్పటికైనా చర్యలు తీసుకోకపోతే రేషన్ మాఫియా వలన పార్టీకి చెడ్డ పేరే వచ్చే ప్రమాదం ఉంది.